చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది అన్నమయ్య జిల్లా PTM. చూడండి, మీకు నాలుగు నింపులు చూపిస్తున్నాము. రెండు పళ్ళ మీద ఉన్నాయి, రెండు రెండో ఈతవి. చూడండి, మంచి బ్రీడు, సైజు, హెవీ సైజు. చూడండి, హెవీ సైజులు, మంచి బ్రీడ్ ఉంటాయి. చూడండి, ఇంకా ఇది 10 రోజుల లోపల ఎప్పుడైనా ఈనొచ్చు. కాడ గిడ బాగుంది, వరుస బాగుంది, మంచి బ్రీడ్ ఇది. ఇది రెండు బుల్లు, రెండు బుల్లే కదా ఇది?
ఇది రెండు బుల్లు.
రెండు బుల్లు ఇది. ఇది వరుస బాగుంది. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇవి రెండు రెండో ఈత ఆవులు. ఇది ఆరు బుల్లు, ఇది ఆరు బుల్లు, రెండో ఈత. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇది రెడీలో ఉంది. అంటే 2-3 దినాల్లో ఉంటుంది, అంటే వారం లోపల ఇది. ముందర పట్టుకో, అట్లా రెండు పట్టుకో. చూడండి, బాగా తినేటివి తాగేటివి అన్నీ బాగున్నాయి. నడక బాగున్నాయి. నాలుగు ఉన్నాయి అమ్మకానికి, నాలుగు రెడీలు. చూడండి, మంచి హెవీ సైజులు ఇవి. ఒకటి రెండో ఈత, ఒకటి ఫస్ట్ ఈత. ఇది 12-13 పాలు వచ్చింది పూటకు. పదా. నాలుగే ఉన్నాయి అమ్మకానికి. రెండు బుల్లు, ఇది అర్ధకడ, ఆరు బుల్ల దొబ్బేసింది. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి.
నువ్వు పక్కన వెళ్ళిపోర్రే సినిమా.
ఇదిగో. హేయ్! చూడండి, నాలుగు ఉన్నాయి అమ్మకానికి. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. అని పట్టుకో. మంచి సైజు, మంచి బ్రీడ్ ఇవి.